కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. చెరుకు ఫ్యాక్టరీలు తెరవాలి, వేల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయి. సుదర్శన్ రెడ్డికి ఆయన సొంతంగా బియర్ ఫ్యాక్టరీలు, ఎథనాల్ ఫ్యాక్టరీలు పెట్టుకునే ఇది ఉంటది కానీ సమాజానికి ఏమైనా చేయాలని నయా పైసా చిత్తశుద్ధి ఉండదు. ఒకసారి వెయ్యి ఓట్లతోటి గెలిచి మంత్రి అయ్యిండు, మొన్న కూడా రెండు మూడు వేలతోటి గెలిచిండు. బోధనలో ఇల్లుండది, ప్రజలకు పనికొచ్చే పని చేయడు. ఆ ఆఫీసర్ తిట్టు, వీని బెదిరి, వాణ్ణి బెదిరి, ఎవరైనా పని మీద పోతే ఓటేసినావురా అని అహంకారంగా మాట్లాడు. ఇటువంటి వ్యక్తితోటి సమాజానికి నయా పైసా ఉపయోగం లేదు. Is good for nothing. వయసుకి ఎంత గౌరవం ఇస్తామో ఇస్తాము, ఒక లెవెల్ దాటిపోయినాక ప్రజలు ఇబ్బంది పడుతున్నప్పుడు ఎవరు సహించము. ఇయ్యలటి వరకు కాంగ్రెస్ పార్టీ చేసిన వాగ్దానాలు గాని, జిల్లాలు గాని, రాష్ట్ర స్థాయిలో గాని వాటి మీద మాట లేదు, ముచ్చట లేదు. పనికి మాల రాజకీయాలు చేసుడు, వయ వయసుకు తగ్గట్టు మెదులుకుంటే మేము కూడా ఏమనం. పనికి మాల పుకారు లేపుడు, రెండు వందల రూపాయలు వంచుడు. నీ వయసు ఏందయ్యా? నీ వయసు ఏంది? నువ్వు ఏమన్నా సమాజానికి ఇయ్యాలటి వరకు ఏమన్నా సేవ చేసినావా? దేనికి ఉపయోగపడతాడు ఈయన సుదర్శన్ రెడ్డి? ఈ జిల్లాకి దేనికి ఉపయోగపడతాడు? ప్రజలు ఎమ్మెల్యేని కలవాలంటే నిజామాబాద్ రావాలి, వస్తారా అండి? రైతులు వస్తారా? మహిళలు వస్తారా? మళ్ళా పెద్దరికము, పోలీసు వాళ్ళని బెదిరించుడు, కలెక్టర్లను బెదిరించుడు, తోడుతాడనుడు. వయసు అయిపోతే రిటైర్మెంట్ తీసుకోండి, ఓపిక లేకపోతే. జిల్లాని వెనుకకు ఎందుకు దోషేస్తున్నారు? ఒక ఇండస్ట్రీ తెద్దాము, అరవింద్ పసుపు బోర్డు తెచ్చిండు, పసుపు రోడ్లు బాగా పెరిగినాయి, విదేశాలకి తరలి వెళ్తుంది పసుపు. ఇక్కడ వాల్యూ యాడెడ్ సర్వీసెస్ తెచ్చుకుంటేందుకు ఇన్సెంటివ్స్ ఇద్దాము, ఓడని ఇండస్ట్రీ పెట్టుకుంటే ఓ ఇండస్ట్రియల్ పాలసీ తెద్దాము. ఏమైనా ఉందా? ఏమైనా ఉందా? సైరన్లు వేసుకోవాలి, ఆఫీసర్ల మీద దబాయించాలి, మత రాజకీయాలు చేయాలి, నయా పైసాకు వానికి రావద్దు, పదవి వాడుకోవాలి, వ్యాపారాలు పెంచుకోవాలి. ఇది కాంగ్రెస్ పార్టీ. ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, బోధన్ ఎమ్మెల్యే, మేము పని మీద ఉంటాము, నువ్వు పని చేసి ఒత్తిడి పెంచాలి మా మీద, కేంద్ర ప్రభుత్వం మీద. అయితే నీతోటి ఈ వయసులో అయితే చెయ్యి, లేకపోతే రాజీనామా చెయ్యి. ఇవన్నీ చేసుడేం లేదు కానీ రెండు వందల రూపాయలు వంచడం. రాత్రి పదకొండు గంటలకి పన్నెండు గంటలకి ఆరుమూరులో మొదలు పెట్టిర్రు. ఏందో ఏం పంచుతుర్రా అంటే రెండు వందల రూపాయలట. ఈయనట అడిగిండట, రేవంత్ పంపిండట, ఇరవై రెండు కోట్లు ఇరవై ఒక్క కోట్లు పంపిండట, అది వంచుడుగా. అలా డెబ్బై శాతం వీళ్ళే వేసుకపోయారు ఇలా నాయకులే. అది కూడా అది కూడా అందియాలి రెండు వందలు కూడా చక్క. నువ్వు దేనికోసం పనికొస్తావండి? ఏమైనా పని చేయాలి, ఇన్సెంటివైజ్ చేద్దాం, ఇండస్ట్రీని అట్రాక్ట్ చేద్దాం. నీ సొంత ఇండస్ట్రీలు కాదు, ఇండస్ట్రీ అట్రాక్ట్ అంటే రైతులకు పనికొచ్చే పని చేద్దాం. టైం వేస్ట్ ఎందుకు? మీరు చేసిన వాగ్దానాలు నెరవేరని వాగ్దానాలు అందరికి తెలిసేవి. కాంగ్రెస్ పార్టీ చేసిన వాగ్దానాలు అయ్యే పని కాదు, పోయే పని కాదు.